పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న లేటెస్ట్ చిత్రం hari hara veera mallu ఇప్పటికే షూటింగ్ పనులు పూర్తి చేసుకుని రిలీజ్కు రెడీ అయింది. ఈ సినిమాను క్రిష్ జాగర్లమూడి, జ్యోతికృష్ణ డైరెక్ట్ చేశారు. ఇక ఈ సినిమాకు సంబంధించిన ప్రమోషన్ ఫుల్ స్వింగ్లో నిర్వహిస్తున్నారు. తాజాగా ఈ చిత్రం నుండి మూడో సింగిల్ సాంగ్ అసురహరణం అనే పాటను లాంచ్ చేశారు. సాంగ్ లాంచ్ సందర్భంగా చిత్రం యూనిట్ ఒక ప్రెస్ మీట్ను నిర్వహించింది. ఈ సందర్భంగా సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి ఈ సినిమాలోని ఓ ఐటెం సాంగ్ గురించి మాట్లాడారు. ఈ సినిమాలో ఓ ఐటెం సాంగ్ ఉందని, తారా సితారా అంటూ సాగే ఈ పాటలో కొన్ని లైన్స్ అసభ్యకరంగా ఉన్నాయని పవన్ తెలిపాడని, ఆయన ప్రస్తుతం బాధ్యతాయుతమైన పదవిలో ఉండటంతో ఇలాంటి లైన్స్ వాడకూడదని తెలిపాడని, వాటిని మార్పించి ఆ తర్వాత తిరిగి సాంగ్ రికార్డ్ చేయించాడని కీరవాణి అన్నారు. ఇలా తన పదవి పట్ల నిబద్ధత ఉన్న పవన్ కళ్యాణ్ ప్రేక్షకులు ఎలాంటి సినిమా తన నుంచి ఆశిస్తారో ఆయనకు స్పష్టంగా తెలుసని కీరవాణి అన్నారు. ఇక ఈ సినిమా నుంచి రాబోయే నెక్స్ట్ సాంగ్ ఇదే కావచ్చని అభిమానులు భావిస్తున్నారు. అగర్వాల్, బాబీ డియోల్ తదితరులు ఈ సినిమాలో ముఖ్య పాత్రగా నటిస్తున్నారు. ఈ సినిమాను ఏఎం రత్నం ప్రొడ్యూస్ చేశారు. మరి ఈ మూవీపై ఎలాంటి అంచనాలు ఉన్నాయి, ఎన్ని రికార్డ్స్ క్రియేట్ చేస్తుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ చేసేయండి.